నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రెండు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందామండి. ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది, అది చూసి క్లియర్ అయితే తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు రైతులకు సంబంధించి ఖాతాల్లో డబ్బులు అనమాట. సో ఇందుకు సంబంధించి యాభై ఐదు వేల తొమ్మిది వందల నాలుగు మంది అన్నదాతల ఖాతాల్లో ఐదు వందల ఎనభై ఐదు కోట్ల మేర లబ్ధి అనేది చేకూరిందనమాట. సో రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. సో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు సంబంధించి మొక్కజొన్న ప్రభుత్వం అనేది సేకరించిందనమాట. కింటాకు రెండు వేల నాలుగు వందల రూపాయల చొప్పున ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. అంటే ముఖ్యంగా ఇక్కడ చెప్తుంది ఏంటంటే కేంద్రం సహకరించకపోయినా రైతులు నష్టపోకూడదని తామే పంట సేకరిస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించే ప్రయత్నం చేశారు. మొక్కజొన్నకు సంబంధించి ఎవరైతే అమ్మారో ప్రభుత్వం కొనుగోలు చేసింది కాబట్టి ఇందుకు సంబంధించి రావాల్సిన ఏదైతే ఉన్నాయో పైసలు అవి కూడా ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు మంజూరు చేస్తున్నట్టు తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రకటించే ప్రయత్నం చేయడం జరిగిందనమాట. రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. సో రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వారందరి ఖాతాల్లో నిధులు జమ కావడం జరిగింది. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అంటే పత్తి పంట అమ్ముకోవడానికి కపాస్ కిసాన్ యాప్ అయితే ఉన్నాయి కదా, ఇందుకు సంబంధించి యాప్ స్లాట్ బుకింగ్ చేసుకోవాలంటే కనీసం వారం రోజుల సమయం పడుతుందని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చారు. అంటే రోజు ఉదయం లేవగానే రైతులకు ఫోన్ ద్వారా యాప్ను అయితే ఓపెన్ చేసి స్లాట్ బుక్ కోసం పడరాని తిప్పలు పడుతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకే అందుబాటులో అయితే ఉంటుంది. దాదాపు ముప్పై నిమిషాలు అంటే ఆ సమయంలో స్లాట్ కనుక దొరికితేనే అదృష్టవంతులుగా భావిస్తున్నారు. ఎందుకంటే రోజు వేలాది మంది రైతులు ఎప్పుడు యాప్లో స్లాట్ దొరుకుతుందని పడిగాపులు అయితే కాస్తున్నారు చెప్తున్నారు. సీసీఐ రోజుకు ఎంత సేకరిస్తుంది పరిమితి పెట్టు అంటే పెట్టుకుందో అంత ఆన్లైన్లో బుకింగ్ కాగానే వెంటనే యాప్ అనేది క్లోజ్ చేస్తారు. ఆ రోజు స్లాట్ దొరకని రైతులు మరుసటి రోజు ఇలా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ విధంగా వారం రోజుల పాటు శ్రమించాల్సి వస్తుందని చెప్తున్నారు అనమాట. ఒకవేళ స్లాట్ దొరికినా కూడా ఏడు రోజుల వరకు ఆగాల్సి వస్తుంది. తర్వాత జిన్నింగ్ మిల్లులోకి వెళ్తే అక్కడ ఒక రోజు పడిగాపు తప్ప అంటున్నారు. సో మొత్తం మీద అయితే ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎకరాకు ఏడు క్వింటాలు మించితే ఎక్కువగా ఉన్నట్లయితే అప్పుడు దళారులే దిక్కు అనే విధంగా చెప్తున్నారు. ఎందుకంటే ఐదు ఎకరాలు ఉన్న రైతులు ముప్పై ఐదు క్వింటాలు కేంద్రం వద్ద విక్రయించాలంటే ఇలా ఏ ఒకవేళ ఎకరాకు ఏడు క్వింటాల కంటే దిగుబడి అనేది మనకి ఎక్కువ కనుక వస్తే మిగతా పత్తి అమ్మడంలో అంటే ఎలా అమ్మ అమ్మకం అనేది తెలియక గత్యంతరలేని పరిస్థితిలో దళారులను ఆశ్రయిస్తున్నారని చెప్తున్నారు. యాప్ను గంటకు పైగా అందుబాటులో ఉంచాలని రైతాంగం మొత్తం కోరుతుందనమాట. సో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా పిఎం కిసాన్ అనేది రెట్టింపు పైన క్లారిటీ అనేది వచ్చిందనమాట. సో ఎప్పటి నుంచి ఏంటనేది దీనికి సంబంధించి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన సంబంధించి ప్రధాన ప్రశ్నలు అయితే తలెత్తుంది. ఎందుకంటే రైతులకు సంబంధించి ఇప్పుడు ఇచ్చేటువంటి ఏదైతేనే ఆరు వేల రూపాయలు కాస్త పన్నెండు వేల రూపాయలు పెంచాలని ప్రభుత్వం యోచిస్తుందా? ఇందుకు సంబంధించి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు స్టాండింగ్ కమిటీ ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి దృష్టిలో ఉంచుకొని రైతులకు ఏటా పన్నెండు వేల రూపాయలు అనేది ఇవ్వాలని సిఫారసు అయితే చేసిందనమాట. డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున రాజ్యసభ ఎంపీ సమీరుల్లా ఇస్లాం అంటే ఈ అంశంపైన ప్రభుత్వం నుండి ప్రతిస్పందన కోరడం జరిగింది. పెంచుతారా పెంచరా దీనిపైన రైతు సంక్షేమ శాఖ మంత్రి సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ ప్రభుత్వం అటువంటి ప్రతిపాదనను పరిగణలోకి తీసుకోవడం లేదని స్పష్టం చేయడం జరిగింది అనమాట. దీని అర్థం ఏంటంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ మొత్తాన్ని రెట్టింపు చేసే ప్రణాళికలు ఇప్పట్లో లేవని కూడా నడుస్తుందనమాట. కానీ రైతులకు గుర్తింపు కార్డు తప్పనిసరి కదా. సో ఎందుకంటే తప్పనిసరిగా మరి రైతులకు సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గుర్తింపు కార్డు తప్పనిసరి అని చెప్తున్నారు. అయితే ఈ స్కీమ్ కేంద్రం ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన పథకం కాబట్టి మూడు విడతలు వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక ఈ మొత్తం కూడా డీబీటీ పద్ధతిలో నేరుగా రైతుల ఖాతాల్లో ఆధార్ లింక్డ్ బ్యాంక్ ఖాతాలకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో అయితే బదిలీ చేస్తారు. ఈ పథకం భూమి యజమానులైన రైతులకు మాత్రమే ప్రయోజనం చేకూరుస్తుంది. కొన్ని ఆర్థిక సమర్థవంతులైన వర్గాలకు మినహాయింపు అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇప్పటివరకు ఇరవై ఒక విడత విడుదలకు సంబంధించి డేటా ఇక చూసుకున్నట్లయితే ప్రారంభమైనప్పటి నుంచి ఇరవై ఒక విడత చూసుకున్నట్లయితే నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల కోట్లు రైతుల ఖాతాల్లో బదిలీ చేసింది అనమాట. సో ఇప్పుడు ఇరవై ఒక విడత వచ్చిన వారు తప్పనిసరిగా ఒకవేళ వచ్చిన వారు హ్యాపీ, రాని వారు ఇరవై ఇరవై ఒక విడత కావచ్చు ఏదైతే ఉన్నాయో వారికి ఈ కేవైసీని కంప్లీట్ చేసుకోండి. దగ్గరలోని ఏమైనా అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇరవై రెండో విడత కోసం తప్పనిసరిగా ఏదైతే పిఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉంటేనే మీకు పైసలు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే యాసంగి సీజన్ సంబంధించి పైసల కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఎందుకు సంబంధించి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ ఆల్రెడీ జమ కావడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే వానాకాలం సీజన్లో ప్రభుత్వం దాదాపుగానే తొమ్మిది రోజుల్లోనే ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేయడం జరిగిందనమాట. రైతుల ఖాతాల్లో ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి డబ్బులు జమ కాబోతున్నాయి, అదేవిధంగా ఎవరెవరికి ముందుగా వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఏదైతే గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి ఆ ప్రక్రియ అనేది కంప్లీట్ కావడం జరిగింది. ఆయా చోట్ల అభ్యర్థులు గెలుపు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఎన్నికల కోడ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు అవుతున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు యాసంగి సీజన్ అనగానే డిసెంబర్ మాసం వచ్చిందంటే రైతులకు రైతు భరోసా ప్రభుత్వం అందించాల్సిన పరిస్థితి అయితే ఉండేది. కానీ గతంలో ఏదైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఆరు గ్యారెంటీల్లో భాగంగా అమలు చేస్తామని చెప్పారు. ఇక రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం మొదటిసారిలో వచ్చేసి ఎంపీ ఎలక్షన్లు ఉన్న టైంలో రైతులందరికీ కూడా అప్పుడు ఏదైతే కొత్త రూల్స్ లేకుండా రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. తర్వాత వానాకాలం సీజన్ తర్వాత ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు సార్లు మాత్రమే అయితే రిలీజ్ చేశారు, మూడు నుంచి నాలుగు ఎకరాలు అని చెప్పేసి గతంలో. ఇది ఇప్పుడు తెలంగాణలో మరొకటి ఏదైతే వానాకాలం సీజన్లో మాత్రం రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో రైతు భరోసా అనేది కొత్త రూల్స్ తీసుకొచ్చారు. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు, ఇక ఏదైతే ఇండస్ట్రియల్ పార్కులు ఉన్నాయో దాంతోపాటు ఏదైతే ప్రాజెక్టుల పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ భూములకు కొన్ని ప్రభుత్వానికి ఇచ్చిన భూములు, దాంతోపాటు ఇక ఇటుక బట్టీలు కావచ్చు, ఇతరత్ర కొన్ని పెట్రోల్ బంకులు, ఇటువంటి వాటిని గుర్తించి వారికి ఆ రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్న వాటిని అయితే మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. గతంలో ఒక ఊర్లో ఒక ఎకరం ఉంటే ఐదు వేల రూపాయలు చొప్పున, ఇప్పుడు ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పి తాజాగా వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది, పెంచి ఆరు వేల రూపాయలు అకౌంట్లో అయితే జమ చేస్తున్నారు కదా. తాజాగా వచ్చేసి ప్రభుత్వం ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే దీనివల్ల గతం కంటే ఎన్ని ఎకరాలు అంటే అన్ని ఎకరాలకు ఇవ్వడం వల్ల నిజమైన సాగు చిన్న సన్నకారు రైతులకు లబ్ధి జరగలేదని, కానీ ఇప్పుడు కొత్త రూల్స్ కొత్త విధానంలో చాలామంది మినహాయింపడంతో ప్రభుత్వం నిజమైన సాగు చేస్తున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి రైతులు ఎలాంటి పంట వేశారు ఏంటి, ఆ రైతులకు సంబంధించి షార్ట్ లైట్ ద్వారా సర్వే చేసి వారికి ఈసారి ఏదైతే దున్నకాలు చేసి వ్యవసాయం చేస్తున్న వారికి యాసంగి పైసలు అనేది విడుదల చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. అయితే ప్రభుత్వం ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎలక్షన్ సంబంధించినటువంటి కోడ్ నడుస్తుంది, దాంతోపాటు ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం త్వరలోనే దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. చూడాలి మరి ప్రభుత్వం రైతులకు ఎప్పటి నుంచి అందించబోతున్నాయి ఏంటి, ఎప్పటి నుంచి ఆ రైతులకు సంబంధించి ఈసారి ఆరు వేల రూపాయలు అందిస్తారా లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అందిస్తారా అనేది ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.